తీసుకెళ్లాలని చెప్పి మనసవాచ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాము.
దయచేసి కొద్దిగా ఇంకా వెళ్ళాలి సార్, ఇంకా వెళ్ళాలి, కొద్ది సహకరించండి. Thank you sir. ఇప్పుడు గౌరవ
రోజుల్లో రైతాంగానికి పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఉపయోగ పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరి ఆశీస్సులు కావాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఇప్పుడే కనకరాజు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నిర్వాహకులందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Thank you sir. తమ వర్యులు మనవారు ఎన్నో అభివృద్ధిలో ఎన్నో గ్రాంట్స్ తీసుకొచ్చి నేడు ప్రగతి పదంలో నడి ఈ సొసైటీని బలోపేతం చేసి మంచి ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తారని వారు ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆ లోకాన్నే చక్రం తిప్పేటువంటి కృష్ణ భగవాన్ హృదయాలలో దూరి ఉండేటువంటి మనిషి. ఆ కృష్ణుడను ఆయనకి, ఆ రఘురామకృష్ణుడికి వారికి తిరుపతి లడ్డు వారికి ప్రసాదంగా ఇచ్చి వారికి ఆ స్వామి అనుగ్రహం జ్ఞాపికను అందజేస్తున్నారు మన త్రిపురారు గారు. Thank you sir, thank you. విడుదల చేసి దీని పురోభివృద్ధికి అభివృద్ధికి వారి యొక్క సేవలు అందిస్తారని కోరుకున్నాం. అలాగే మరొక విశేష అతిథి పీతల సుజాత గారు, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉండేటువంటి వ్యక్తి క్రమ వారికి ఆ స్వామి అనుగ్రహ ప్రాప్తి ఉండాలని.
ఆయన రక్తంలో పసుపు ఉంది, ఎరుపు ఉందని. పసుపు ఎరుపు మీరు డబ్బాలో కలిపి చూడండి, ఇదిగో ఈ కక్ష, వాళ్ళు కలిస్తే చాలు వీళ్ళు తయారైపోతారనమాట ఆ రంగు. సో అది కలిస్తే మీ రంగే, ఏం చేస్తాం. సో అలాగా కలవలసిన రంగులు కలిసినాయి కాబట్టి ఇంకా మరి ఇందాక మరి అక్కడ చెప్పినట్టు ఎటువంటి ఉపద్రవాలు రాకుండా సూర్య గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారని, ఎటువంటి ఉపద్రవాలు రాకుండా, అలాగే పెద్దలు పాకా గారు చెప్పినట్టు మరి కూటమికి బీటలు వేయాలనుకున్న వాళ్ళు వాతలు వేసుకుంటారు తప్ప అంతకంటే సాధించగలిగేది ఏమీ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఈ బ్యాంక్ రాబోయే రోజుల్లో గండి వీరాంజనేయులు గారి నాయకత్వంలో, ఇక్కడ నాగరాజు నాయకత్వంలో మరింత ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ.
ఇందాక వీరాంజనేయ గారు చెప్పినట్టు 5 ప్రముఖమైనటువంటి ప్రయారిటీలో ఉన్నటువంటి సహకార సంఘాలు ఉన్నాయో అందులో 2 ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నాయి, పాలకోడేరు, ఎండగండి.
ఈ రెండు బ్యాంకులు రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి స్థానంలో ఉన్నాయి. నాగరాజు గారు గతంలో కూడా అధ్యక్షులుగా ఉన్నారు. ఒకసారి చాలాసార్లు ఇక్కడ నేను ప్రమాణ స్వీకారకు వచ్చా, చాలామంది అధ్యక్షులుగా నియమించినటువంటి సందర్భంలో. మరి అటువంటి వ్యక్తికి ఈవేళ తగినటువంటి గుర్తింపు ఇచ్చి ఈవేళ పాలకోడేరు ఏదైతే సొసైటీకి అధ్యక్షుడిగా నియమించినందుకు రఘురామకృష్ణరాజు గారిని సభాముఖంగా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఈవేళ నాగరాజు గారికి వచ్చినటువంటి ఏదైతే ఉందో ఇది ఒక పదవి కాదు, దీన్ని ఒక బాధ్యతగా స్వీకరించాలి. ఇది అలంకారప్రాయమైనటువంటి పదవి కాదు, ఇది ఒక బాధ్యత. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల అవసరాలను తీర్చేటువంటి విషయం, వారికి సమయానికి పెట్టుబడి అందించేటువంటి విషయం, నిరంతరం ప్రజల యొక్క ప్రయోజనాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత దీని అధ్యక్షులు నాగరాజు గారి భుజ స్కంధాల మీద ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా.